ఓం గం గణపతయే నమః అనేది శ్రీ గణపతికి అంకితమైన శక్తివంతమైన బీజ మంత్రం. ఈ మంత్రాన్ని ప్రతిరోజూ భక్తి శ్రద్ధలతో జపించడం వల్ల మనకు ఆధ్యాత్మిక, మానసిక, భౌతిక మరియు ఆర్థిక స్థాయిలలో అనేక ప్రయోజనాలు కలుగుతాయి. మంత్రం అర్థం: ఓం సృష్టి, స్థితి, లయం సూచించే పరమాత్మ తత్వం. గం గణపతి బీజాక్షరం. ఇది అన్ని విఘ్నాలను తొలగించే శక్తి. గణపతయే గణనాథుడైన శ్రీ గణపతికి నమః నమస్కారం, శరణాగతి, అర్పణ. అంటే సకల విఘ్నాలను తొలగించే గణనాథుడా, నీకు నా నమస్కారం అనే అర్థం వస్తుంది. జపించే విధానం: శుభ్రతంగా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి జపించాలి. వెలుగు దీయడం, దీపం వెలిగించడం మంచిది. గణపతి విగ్రహం లేదా చిత్రం ముందు కూర్చుని జపిస్తే ఇంకా శ్రేయస్కరం. 108 సార్లు లేదా 21 సార్లు లేదా 11 సార్లు రోజూ జపించడం శుభప్రదం. ప్రాతఃకాలం బ్రహ్మముహూర్తం ఉత్తమ సమయం. మంత్రాన్ని స్పష్టంగా, భక్తితో ఉచ్చరించాలి. రోజూ జపించడం వల్ల కలిగే ప్రయోజనాలు: 1. విఘ్నాల నివారణ. గణపతి ప్రధానంగా విఘ్ననాశకుడు. పనుల్లో ఎదురయ్యే ఆటంకాలు, అడ్డంకులు, అడ్డగోలులు తొలగుతాయి. 2. ఐశ్వర్యం మరియు విజయము. వ్యాపారం, ఉద్యోగం, విద్య, వ్యాపార ఒప్పందాలు వంటి రంగాల్లో అనుకూల ఫలితాలు వస్తాయి. సాఫల్యం, సంపద, సౌఖ్యం పొందుతారు. 3. బుద్ధి, జ్ఞానం పెరుగుదల. విద్యార్థులు, ఉద్యోగస్తులు, సృజనాత్మక పనులు చేసే వారికి బుద్ధి, స్మృతి, ధైర్యం పెరుగుతుంది. 4. మానసిక శాంతి. ఆందోళనలు, భయాలు, ఆత్మవిశ్వాస లోపం తగ్గుతాయి. మనసు ప్రశాంతంగా, కేంద్రీకృతంగా ఉంటుంది. 5. శుభారంభాలు సాఫల్యం. కొత్త ఇల్లు, కొత్త వ్యాపారం, వివాహం, ఒప్పందాలు, ప్రయాణాలు మొదలైన శుభారంభాల్లో గణపతి జపం ప్రత్యేక శ్రేయస్కరం. శాస్త్రోక్త ప్రాముఖ్యం. గణపతి ఉపాసన ఎప్పటికీ మొదట చేయబడుతుంది, ఎందుకంటే ఆయనను అడ్యప్రథమ పూజితుడు అంటారు. ఈ మంత్రం గణపతి అథర్వశీర్షంలోని శక్తివంతమైన బీజాక్షరాల్లో ఒకటి. ప్రతిరోజూ జపిస్తే అవరోధాలు తొలగి సకల శ్రేయస్సు కలుగుతుంది. సంక్షిప్తంగా, ఓం గం గణపతయే నమః. విఘ్నాల నివారణ, బుద్ధి, జ్ఞానం, ధైర్యం వృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, విజయము, మానసిక శాంతి మరియు ఆత్మవిశ్వాసం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.